ఇటువంటి వీడియో పెడతానని నేనైతే అనుకోలేదు, బాధగానే ఉంది. కానీ బాధపడే ప్రతి సందర్భం కూడా మనల్ని ప్రతి నిమిషం వెనక్కి నెడుతుంది అని చెప్పి ఖచ్చితంగా నమ్మే వ్యక్తిని నేను. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మనం ఏమీ తప్పులైతే చేయలేదు. అవినీతి రహిత పాలన అందించాం. సచివాలయ వ్యవస్థ ద్వారా రకరకాల కార్యక్రమాలు, కొత్తదనం అనేది మనం తీసుకొచ్చాం. నెగిటివ్ క్యాంపెయిన్ అనేది బాగా బలంగా తెలుగుదేశం వాళ్ళు చేశారు. జనసేన పవన్ కళ్యాణ్ గెలిపించాలని కసితో వాళ్ళు బాగా కసిగా పనిచేశారు. రకరకాల ఈక్వేషన్, రకరకాల ఫ్యాక్టర్ తోటి మనం మంచి చేసాం, మనకు మంచి చేసిన దాని మీద మనకు ఓట్లు వేయండి అని చెప్పి బలంగా మనం కూడా ప్రజల మధ్య తిరిగాం. కానీ ప్రజలకి different different issues, different different caste equations, వ్యక్తి ప్రయోజనాలు, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కంటే కూడా వ్యక్తి ప్రయోజనాలు గమనిస్తారని చెప్పి నాకు ఈరోజుతో అర్థమైంది అనిపించింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ మంచి చేయాలని చూశారు. కానీ ప్రజలు వ్యక్తి ప్రయోజనాలు ఎక్కువ ఆశించారనిపించింది నాకు. అంటే తమకు చేసిన మంచిని గుర్తించలేక అవతలోడు చెప్పే స్వార్థపూరితమైన మాటలు వాళ్ళ మాయల్లో పడ్డారనిపించింది. నేనైతే ఒకటైతే వాస్తవం, గెలిచినా ఓడినా జగనన్నకి నిరంతరం సైనికుల్లా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉంటాను, అది ఏ ఎటువంటి సందర్భంలో అయినా. జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత పిచ్చితో నేను పనిచేశాను, అదే ప్యాషన్ తోటి రానున్న ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా నేను పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి బలంగానే నించోవాలని అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం మనకు కొత్త ఏం కాదు. గడిచిన తొమ్మిదేళ్ళు మనం చూసాం. ఆ రెండు వేల పంతొమ్మిది కంటే ముందు తొమ్మిది పదేళ్ళు ఆయన పోరాటం చేశాక సీఎం అయ్యాడు. ఏదో రాత్రి రాత్రి అయితే సీఎం అయితే కాలేదు. ఆయన మీద ఇప్పుడు రానున్న ఐదేళ్ళు విపరీతంగా ట్రోలింగ్ జరగవచ్చు, విపరీతంగా ఆయన ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెండు వేల పంతొమ్మిది కంటే కూడా ఇంకా ఎక్కువ ముందు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. అవన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియంది కాదు. దాని అన్నిటికీ సిద్ధపడి ఆయన పోరాటానికి అయితే సిద్ధపడతాడు. ఆ పోరాటంలో నా వంతుగా నేను కూడా ఆయనకి వృతాభక్తికి ఎంతో కొంత నిలవ నిలబడాలని అయితే నాకుంది. కానీ బాధగానే ఉంది. ఓడిపోయామంటే ఆ కారణాలు ఏంటి అని విశ్లేషించుకోవాల్సింది మనం. కానీ మనం చేయాల్సిందంతా చేసాం. ప్రజలకి ఇది లేదు అది లేదని మనకు చేసాం. చంద్రబాబు నాయుడు ఈజీగా చంద్రబాబు నాయుడు గారేమి గవర్నమెంట్ అయితే బాగా పరిపాలించే విధంగా అయితే వెళ్తాడని అయితే నేనైతే అనుకోవట్లే. Because ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే తలకిందులు తపస్సు చేసి పైన కాళ్ళు పెట్టినా కూడా అవ్వవు.
అది ఖచ్చితంగా ప్రజలు గ్రహిస్తారు హండ్రెడ్ పర్సెంట్. మనిషిని మనల్ని తొక్కేయాలని మనల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా చేస్తాడు, ఆయన ప్రభుత్వం చేస్తుంది. వాటన్నిటికీ సిద్ధపడి ఉందాం. జగనన్న ప్రతి సందర్భంలో అండగా ఉందాం. కానీ కొంచెం బాధగా ఉన్నా అంగీకరించాల్సిన పరిస్థితుల్లో అంగీకరించాలి కాబట్టి ఇప్పటికే టైం పన్నెండు దాకా అవుతుంది. అప్పటికే తెలుగుదేశం పార్టీకి వన్ టూ లీడ్ వచ్చేసింది. మ్యాక్సిమం వాళ్ళు ముందే ఉన్నారు, చేసేదేం లేదు పరిస్థితి. కానీ మన పార్టీని మనం నమ్ముకుందాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. రానున్న ఐదేళ్ళు మనం ప్రజల పక్షాన బలంగా పోరాడదాం. కూటమికి శుభాకాంక్షలు. వాళ్ళు అసత్యమైన ప్రచారాలు చేసినా ఇంకోటి ఇంకోటి చేసినా గెలుపు గెలిపే కాబట్టి వాళ్ళకి మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. Because బాగా పరిపాలించాలనే కోరుకుందాం మనం, వాళ్ళు బాగా పరిపాలించారనే మనం కోరుకుందాం. పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ఆ ప్రత్యేక హోదాను, ఆ రైల్వే జోను, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపటం, రకరకాల ఇష్యూస్ మన ఆంధ్రప్రదేశ్కి ఇంకా పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అవన్నీ మీరు చేయాలి, చేసి చూపించండి. లేకపోతే ఇన్ కేసు మేము క్వశ్చన్ చేస్తూనే ఉంటాం. మాకు పోరాడే తత్వం ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం ముందు మీరు తట్టుకోలేరని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా. ఎనీవే కూటమికైతే శుభాకాంక్షలు. గెలిచినా ఓడినా జగనన్నతోనే. ఆయన సంకల్పం ముందు మనందరం చాలా చిన్న వ్యక్తులు. నేను ఎవరిని ఏ ప్రజల్ని ఎవరిని పథకాలని తీసుకున్న వాళ్ళు లేరు, ఇవన్నీ నేను కామెంట్ చేయదలుచుకోవాలి. Because అవన్నీ చేయటం కూడా నాకు ఇష్టం లేదు. Because ఆయన సంకల్పం అది, ఆయన ఆశయం అది, ఆయన పథకాలు అమలు చేయాలనుకున్నాడు, చేశాడు. తీసుకున్న వాళ్ళు వేయలేదా, తీసుకున్న వాళ్ళు వేసారా, ఇందాకే చెప్పా స్టార్టింగ్లోనే. వ్యక్తి వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి మంచి చేయాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని పాలించాడు. కానీ వ్యక్తిగతంగా మాకెద్దు, వ్యక్తులు భజన, వ్యక్తులు పూజలే మా ముఖ్యం అని చెప్పి ప్రజలు ఆలోచించారని నే నాకు అనిపించింది. బహుశా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ మళ్ళీ ఇరవై తొమ్మిది అయితే ఖచ్చితంగా రిపీట్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే బాగా బలంగా ఎంత ఇచ్చినా కోరుకునే తట్టుకో అంటే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ క్లారిటీ లేదని మాత్రం నాకు అర్థమవుతుంది. అసలు ఏం కావాలో కూడా వాళ్ళ క్లారిటీ అయితే లేదేమో అని నాకైతే అనిపిస్తూ ఉంది.